ఇసుక లారీల వద్ద అక్రమ వసూళ్లు. ఇసుక లారీల వద్ద అక్రమ వసూళ్లతో ఇబ్బందులకు గురి చేస్తున్నారని డ్రైవర్లు వాపోతున్నారు. ఏటూరునాగారం-పస్రా వరకు చెక్పోస్టులు, వేబ్రిడ్జిల వద్ద అదనపు వసూళ్లకు పాల్పడుతున్నారని ఆరోపిస్తున్నారు. చిన్నబోయినపల్లి వద్ద అవసరం లేకున్నా ఓవర్లోడ్ ఉందంటూ లారీ కాంటాపై ఎక్కిస్తున్నారని, దీంతో తాము అదనంగా డబ్బులు చెల్లించాల్సి వస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై కలెక్టర్ చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు.
తాడ్వాయి చెక్ పోస్ట్ ఎమ్మడే, తాడ్వాయి చెక్ పోస్ట్ ఎమ్మడే, లారీ డ్రైవర్ ఐక్యత.
ఒక్క నిమిషం ఆగన్నా.
అరే ఎందుకు? అరే పిసినియము
ఆగు, ఆగు, మాట్లాడుకుందాం ఆగు. ఎంతమంది ఫోన్ చేస్తాను నేను కూడా.
గంటకే చేస్తాను కానీ గంట కానీ నువ్వు పిలిచినంత మాత్రాన.
తీయకన్నా, ఆగన్నా.
చెప్పండి.
రెండు సార్తో మాట్లాడుతున్నాను.
ఏ సార్ తోటి? ఏమైనా ఉంటే ఇక్కడ చెప్పండి సార్, మరి అట్లా ఎందుకు పోతున్నారు?
అరే ఎస్ఐ గారితో మాట్లాడుకో అంటాను కానీ ఇంకేంది నీ బాధ?
ఆయన చెప్పట్లేడు.
ఆయనే చెప్పిండు.
అదే ఇక్కడ ఆగి చెప్పండి సార్.
అయ్యో ఆయన డ్యూటీ వేసింది చేస్తాడు. అడగరా సార్ని ఫోన్ చేసి.
PS 32 665.
అదనంగా డబ్బులు కట్ అవుతాయి. ఏది మన కోరిలో ఉసుకకు రోడ్డు డ్యామేజ్ అని రోడ్డు టాక్సీకి కట్ అవుతాయి, రోడ్డు డ్యామేజ్కి కట్ అవుతాయి. మరి ఇప్పుడు వస్తుంటే ఈ కర్రలని కొత్తగా శిక్షణ చేసి కర్రలే డబ్బులు కట్టుకుంటారు. మన చిన్నబోయినపల్లి కాడ ఎప్పుడు లేని బండ్లని జామ్ కాగానే ఏం చేస్తారు, కాంటాని 200 రూపాయలు అదనంగా వసూలు చేస్తారు. ఇది కొత్తగా వచ్చి ఈ తాడ్వాయి కాడ పార్కింగ్ అని ఒకటి ఏది చేసుకొని ఈ పార్కింగ్ కాడ అదనంగా డబ్బులు దోసుకొని లారీ ఓనర్లని అదనంగా దోసుకుంటా మళ్ళీ లారీ డ్రైవర్లకు కూడా ఇబ్బంది పెడుతుర్రు.
గవర్నమెంట్కు ఏపీలు డబ్బులు కడుతున్నాం సార్, మళ్ళీ అక్కడ లోడింగ్ డబ్బులు కడుతున్నాము, ఇక్కడ పార్కింగ్ డబ్బులు కడుతున్నాము. అయినా కానీ మా బండ్లు ఆపుతున్నారు, లోడింగ్ చేస్తలేరు, మాకు ఇబ్బంది అవుతుంది.
అక్కడ పోతే 4 రోజులు 5 రోజులు అక్కడ ఆఫ్ చేస్తున్నారు కోరీలల్లో.
అక్కడ.